రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యిర్మీయా వ్రాసిన గ్రంథము 42వ అధ్యాయము 6వ వచనము. మాకు మేలు కలుగునట్లు మేము మన దేవుడైన యెహోవా మాట వినువారమై అది మేలే గాని కీడే గాని మేము ఆయన యొద్దకు నిన్ను పంపు విషయంలో మన దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటకు విధేయుల మగుదుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు మనకు కూడా అనేకమైన సందర్భాల్లో ఏది మేలు ఏది కీడు అనేది తెలియదు. అదేవిధంగా మనము కూడా అనేక సందర్భాల్లో దేవుని మాటకు విధేయులము కాకుండానే జీవిస్తాం. ఎందుకంటే దేవుడు చేసే కార్యము కొంచెం ఆలస్యమైనప్పుడు మనము తత్తరపాటుతో తొందరపాటుతో మన స్వంత నిర్ణయాలు తీసుకొని దేవునికి అవిధేయులుగా ప్రవర్తించుట ద్వారా అనేకమైన నష్టాలను కష్టాలను కొని తెచ్చుకుంటాము. ఆ తర్వాత మరలా లబోదిబోమంటూ దేవుని యొద్దకు వచ్చి ప్రభువా రక్షించు అన్నప్పుడు దేవుడు అప్పుడు కూడా కరుణించువాడిగా ఉన్నాడు. నీవు నా మాట వినకుండా వెళ్ళిపోయావు కదా, నేను నిన్ను రక్షించను కరుణించను అనేటువంటి దేవుడు కాదు. ఆయన ఎంతో దీర్ఘశాంతము కలిగినటువంటి వాడు. అందునిమిత్తమే మనము చేసేటువంటి ప్రతి తొందరపాటు చర్యలను కూడా ఆయన సహిస్తున్నాడు, భరిస్తున్నాడు. ఏ నాటికైనా నీవు ఆయన యొద్దకు తిరిగి వస్తే వెంటనే నిన్ను కాపాడటానికి, రక్షించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి ఇశ్రాయేలీలు 430 సంవత్సరాలు అసలు దేవుణ్ణి వేడుకోనే లేదు. 430 సంవత్సరాల తర్వాత ఇంకా పని భారం అధికమైపోయేటప్పటికీ, హింస అధికమైపోయేటప్పటికీ అప్పుడు తట్టుకోలేక దేవుణ్ణి మనసులో మూలిగారంట. దానినే ప్రార్థనగా మొర్రగా ఆయన తీసుకొని వారిని విడిపించటానికి మోషేను పంపించడం జరిగింది. నీవింకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? దేవుని యొద్దకు త్వరగా వెళ్ళి మేలు కలిగేటట్లు దేవుని యొక్క మాట వినువారిగా ఉంటే నీకు మేలే గాని కీడే గాని ఆయన ఏ విషయమైనా స్పష్టంగా తెలియజేస్తాడు. ఇది మేలు, ఇందులో వెళ్ళు, ఇది కీడు, ఇందులో వెళ్ళకు ఈ మార్గంలో అని దేవుడు సెలవిస్తాడు. దానికి ఆయన ప్రవక్తలను ఉపయోగించుకున్నాడు అప్పటి కాలంలో. అయితే ఇప్పటి కాలంలో మనలోనే పరిశుద్ధాత్మని ఉంచాడు కాబట్టి ఆ మేలు ఆ కీడు పరిశుద్ధాత్మ ద్వారా నీకే స్వయముగా తెలియజెప్పుతాడు. అంత ధన్యత దేవుడు మనకిచ్చేశాడు, అంత ఆధిక్యత మనకిచ్చేశాడు. మరి ఇంకా మనం ఎందుకు వేచి చూడాలి? ఏ కష్టము ఏ శ్రమ వచ్చినా మొదటే దేవుని యొద్దకు వద్దాం. మానవ ప్రయత్నాలు అన్నీ చేసేసిన తర్వాత దేవుని యొద్దకు రావటము అనవసరము. మొదటే నీవు దేవుని యొద్దకు వచ్చి ఆయన యొక్క సన్నిధానమును ఆశ్రయించితివా, తప్పనిసరిగా దేవుడు నిన్ను కాపాడువాడే తప్ప నిన్ను విడనాడువాడు కాదు. నిన్ను విడువను ఎడబాయను అని సెలవిచ్చినటువంటి దేవుడు. కాబట్టి మనము గనక మన దేవుని మాట వింటే అది మేలే. ఆ మాట అనగా ఈ వాక్యము మనకు మేలును కీడును తప్పనిసరిగా తెలియపరుస్తుంది. దానికి ఉన్నటువంటి భేదమును కూడా మనకు స్పష్టంగా తెలియపరుస్తుంది. అప్పుడు మేలైన మార్గంలోనే మనము ప్రయాణించటానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే దేవుడు నమ్మదగినటువంటి వాడు. మన పక్షమున ఎల్లప్పుడూ కూడా మేలులు చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. సరైన మార్గంలో మనల్ని నడిపించాలని ఆయన కోరుకుంటున్నాడు. మనమే మధ్య మధ్యలో త్రోవ తప్పి ఆయన చేతిని విదిలించుకొని మరీ పక్క త్రోవల్లో వెళ్ళిపోతున్నాం. అలాగ కాకుండా ఆయనకు విధేయులమై ఆయన హస్తం యొక్క నీడలోనే, ఆ వాక్యం యొక్క నీడలోనే ఎల్లప్పుడూ మన జీవిత ప్రయాణము కొనసాగించుకోవటానికి సిద్ధపాటు కలిగిన మనస్సు మనం కలిగి ఉంటే ప్రతి విషయంలోనూ మనకు మేలు కలుగుతుంది. ఈ రీతిగా మేలులు పొందుకోవటానికి దేవునికి విధేయులమై ఆయన మాట వినేవారంగా మనం ఉందాం. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తోత్రములు. మరి యొక్క నూతన దినముతో పాటు ఈ దిన వాక్యమును కూడా మాకు అనుగ్రహించిన విధానమును బట్టి నీకు కృతజ్ఞతలు. జీవముతో మమ్మల్ని కాపాడినందుకు కృతజ్ఞతలు. అవునయ్యా, నీ మాట వింటే మాకు మేలు కలుగుతుంది. అయ్యా, మరి మేమందరము కూడా నీ మాట అనగా ఈ వాక్యానికి విధేయులమై వాక్య ప్రకారం నడుచుకొని నీ నామాన్ని ఘనపరిచే వారముగా, దాని ద్వారా అన్ని మేలులు మేము పొందుకొని సరైన మార్గంలో ప్రయాణం కొనసాగించేటట్లు మాకు నూతనమైన ఆత్మను, హృదయాన్ని ఈ దినమును అనుగ్రహించి కాపాడండి. ప్రతి ఒక్క బిడ్డను నీ చేతులకు అప్పగించుకొనుచుండగా అద్భుత రీతిలో నీ కాపుదలలో అన్ని విషయాలలో ఆశీర్వాదంతో నింపి నడిపించి నీ ఘనమైన నామాన్ని మేమందరము ఘనపరిచేటట్లు కృప చూపించవలసిందిగా మహిమ, ఘనత, ప్రభావములు సదాకాలము నీకు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామపేట ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.